పీచు మిఠాయి అంటే cotton candy అని అంటారు. మొన్న పాండిచ్చేరిలో ఈ కాటన్ క్యాండీని, పీచు మిఠాయిని బ్యాన్ చేశారు. ఎందుకు అంటే మీకు ఈ పీచు మిఠాయిని గమనించారనుకోండి, ఒక పింక్ కలర్లో మీకు కలరింగ్ ఏజెంట్ని వీళ్ళు వాడతారు. అంటే రోడోమైన్ బి అనబడే మీకు అతి ప్రమాదకరమైన ఒక కెమికల్ను వీళ్ళు ఈ పీచు మిఠాయిలో వాడుతున్నారు అని చెప్పి పాండిచేరికి సంబంధించిన శాస్త్రవేత్తలు గుర్తించారు. సో ఈ రోడోమైన్ బి అనేది మీకు వాడడం వల్ల ఏం జరుగుతుంది అంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైతే ఫ్రీక్వెంట్గా పీచు మిఠాయి తింటారో, cotton candy తింటారో వీళ్ళకి క్యాన్సర్స్ వచ్చే అవకాశము వంద శాతం ఉంది. ఇప్పుడు చాలామంది చూడండి నాకు ఈ ఫోన్ చేస్తూ ఉంటారు పేరెంట్స్, క్యాన్సర్ ఉన్న పిల్లలు. సో మాట్లాడకూడదు కానీ ఇది వాస్తవం అండి. మా అబ్బాయి చిన్నవాడు, నాలుగేళ్ళు ఐదేళ్ళు, వీడికి ఎందుకండి క్యాన్సర్ వచ్చింది ప్రేమ్ గారు అంటే వీళ్ళు ఏమైనా తాగేరా, సిగరెట్లు కాలుస్తారా, ఏమైనా చెడు అలవాట్లు ఉంటాయి? ఉండవు కదా. మరి వీళ్ళకు ఎందుకు ఈ క్యాన్సర్ రావడము? ఆ భగవంతుడు మమ్మల్ని ఎందుకు ఇలా పరీక్షిస్తున్నాడు? మేము వెళ్ళని హాస్పిటల్స్ లేవు, చూపించని వైద్యుడు లేడు, ఎవరు ఎటువంటి సొల్యూషన్ ఇవ్వడం లేదు అంటే నాకు ఒకే డౌట్ ఉంటుందండి, వీళ్లకు మీరు ఏమి ఇస్తున్నారు, వీళ్ళు ఏమి తింటున్నారు, ఏం తింటారండి పిల్లలు, ఏం తింటారండి? పొద్దున్నే మీకు ఆ ప్యాకెట్లలో ఉండే ఏదో ఒకటి ఆ హెల్దీ ఫుడ్ని అంటారు చూసారా, అది ఇస్తారు, స్పూన్లలో తినిపిస్తూ ఉంటారు. సో తినిపించిన తర్వాత బయటికి ఎక్కడికైనా వెళ్ళారు అంటే స్కూళ్ళకి నాలుగో క్లాసు ఐదో క్లాస్ అంటే ఇలాగ ఏదైనా cotton candy ఇవ్వచ్చు, లేదా చాక్లెట్లు కొని ఇవ్వచ్చు. వీటి వల్ల క్యాన్సర్స్ వస్తాయా అంటే చూడండి ఫ్రెండ్స్, ఒక మిత్రుడు నాకు ఒక వాట్సాప్లో ఒక మెసేజ్, ఒక వీడియో పంపించాడు. ఇక్కడ cotton candy, పీచు మిఠాయి రోడియం బి కాదండి. మీరు ఒక్కసారి గమనించండి ఫ్రెండ్స్, పిల్లలలో బ్రెయిన్ బ్రెయిన్లో షుగర్ ఎక్కువైతే దానిని ఏడిహెచ్డి అని అంటారు. ఇది ఒక రోగం. చూడండి ఒకసారి ఏడిహెచ్డి అంటే ఏంటో చూడండి. అలాగే ఒకవేళ పెద్దవాళ్లలో బ్రెయిన్లో షుగర్ ఎక్కువైతే అల్జీమర్స్ అని అంటారు, అలాగే డిమెన్షియా అని అంటారు. ఇది ఒక రోగం. అలాగే బ్లడ్లో షుగర్ ఎక్కువైతే డయాబెటీస్ అంటారు. అలాగే కళ్ళలో షుగర్ ఎక్కువైతే గ్లూకోమా, పళ్ళలో ఎక్కువైతే పుచ్చిపోవడం క్యావిటీ అంటారు. ఒకవేళ నిద్రపోతున్నప్పుడు మీ దేహంలో షుగర్ ఎక్కువ ఉంటే ఇన్సోమినియా అంటారు. మొత్తము సిస్టంలో, మొత్తము దేహములో షుగర్ శాతం ఎక్కువ ఉంటే దీనినే క్యాన్సర్ అని చెప్పి చెప్తారు. కాబట్టి మీ ఇళ్లలో తెల్ల రంగులో పూర్తిగా సల్ఫర్ కలిపిన చక్కెర ఉంటే దీనిని మీరు ఉంచుకోవాలా లేదా, మీ వంటగదిలో ఈ షుగర్ అనేది ఉండాలా లేదా ఆలోచించండి. ఎలా చూసుకున్నా కూడా ఇవాళ వందల వేల లక్షల క్యాన్సర్ కేసులు మనం చూస్తున్నాం. ఏమండి, ఆఫ్టర్ ఆల్ కాటన్ క్యాండీయే కదా, పీచు మిఠాయే కదా అంటే అందులో వీళ్ళు కలుపుతున్న ఈ కలరింగ్ ఏజెంట్ అందులో వీళ్ళు చేరుస్తున్న చక్కెర ఇదంతా క్యాన్సర్కు కారకము అని చెప్పి పాండిచేరి శాస్త్రవేత్తలు నిర్ధారించారు. ఇమీడియట్గా తమిళనాడు అనండి, మహారాష్ట్ర అనండి, అక్కడ ఉండే శాస్త్రవేత్తలు కూడా మీకు కాటన్ క్యాండీలో ఏం కలుపుతున్నారు, ఈ రంగు ఏంటి, ఈ రోడోమైన్ బి అనబడే కెమికల్ ఏంటి, దీనికి సంబంధించి ఇవాళ పరిశోధనలు మొదలయ్యాయి. telugu రాష్ట్రాల్లో వీళ్ళు ఏం చేస్తున్నారో ఎవరికీ తెలియదు. సో మొత్తానికి మీరు ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళారనుకోండి, ఎక్కడ పడితే అక్కడ ఈ cotton candy కనిపిస్తుంది, పీచు మిఠాయి కనిపిస్తుంది. పెద్దవాళ్ళ నుంచి చిన్న పిల్లల దాకా సరదా పడి తింటారు. కానీ ఇదే మీకు క్యాన్సర్కి కారణం అన్న నిజము తెలిసిందనుకోండి, నాకు అర్థం కాదండి దీనివల్ల ఏం ఉపయోగం. ఇప్పుడు చూడండి, అమెరికాలో మీకు లిటరల్గా ప్రిస్క్రిప్షన్, మా స్నేహితుడు ఒక ప్రిస్క్రిప్షన్ పంపించాడు, మందుల పేర్లున్నాయి, కిందన నో సాఫ్ట్ డ్రింక్స్ అని చెప్పేసి వాళ్ళు పర్టికులర్గా రాస్తున్నారు. అమెరికా నుంచే భారత్ దాకా ఈ కూల్ డ్రింక్స్ వస్తాయండి. అక్కడ ప్రతి ఒక్క డాక్టర్ కూడా మీరు కూల్ డ్రింక్స్లు తాగకండి, ఎందుకు? హై షుగర్ అండి, మీకు విపరీతమైన చక్కెర ఉంటుంది. కానీ అదే భారతదేశంలో ఇవాళ సమ్మర్లో ఉన్నాము, చల్లగా ఏంటండి, ఒక పార్టీలో చూశాను, పాపకేమో జ్వరం, తీవ్ర స్థాయిలో జ్వరము, వాళ్ళ అమ్మగారు పని కట్టుకొని స్ప్రైట్ బాటిల్స్ ఇంతంత పెద్దవి తీసుకువచ్చి ఇది తాగమ్మా అని జ్వరం తగ్గిపోతుందని చెప్పి ఇస్తున్న మహా తల్లులను మనం చూస్తున్నాం. అంత ఒక దారుణమైన యాటిట్యూడ్ భారత్లో కనిపిస్తే అమెరికా, యూరోప్లో ఈ కూల్ డ్రింక్స్ని తాగకండ్రా, ఇందులో ఉన్న షుగర్ మనల్ని చాలా పెద్ద లెవెల్లో క్యాన్సర్స్ దాకా కూడా తీసుకువెళుతున్నాయంటే ఇక్కడ మాత్రం విచ్చలవిడిగా ఇలా కూల్ డ్రింక్స్ అంటే కూల్ డ్రింక్స్ అన్నప్పుడు ఏంటండి, చక్కెర. చక్కెర ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో మీకు అన్ని రోగాలు వస్తాయి. నూట నాలుగు రోగాలకు ఒకే ఒక చక్కెర కారణము అంటే ఎవరైనా నమ్ముతారా? మరి అలాంటిది మన జీవితంలో ఎంతలాగా మనం చక్కెరని వాడుతున్నాం. సల్ఫర్ అండి, ఆ చక్కెర తెల్లగా మెరిసిపోవాలి అని చెప్పి వీళ్ళు సల్ఫర్ విపరీతంగా కలుపుతున్నారు. ఒకప్పుడు ఈ ప్రాబ్లం లేదు, ఒక స్వీట్ తింటాం ఏం ఇబ్బంది లేదు. ఇవాళ అదే స్వీటు మన కొంప ముంచుతుందండి. ఎందుకు? కల్తీ, ఎక్కడ చూసినా కూడా కల్తీ. అలా మీరు చూసారనుకోండి, అమెరికాలో బ్యాన్ అయిన ఎన్నో ప్రోడక్ట్స్ ఇవాళ భారతదేశంలో హాయిగా వస్తున్నాయి. మనకు తెలియకుండా మన పిల్లలకు ఇష్టానుసారం కొనిస్తున్నాము. వీటిని తినడం వల్లే పిల్లల్లో కూడా ఇంతంత మీకు హెల్త్ పరమైన సమస్యలు వస్తున్నాయి, క్యాన్సర్స్ వస్తున్నాయి. ఇప్పుడు చూడండి, కిండర్ సర్ప్రైజ్ అని అంటారు. ఈ కిండర్ సర్ప్రైజ్ అనేది ఒక రకమైన చాక్లెట్. దీనిని అమెరికాలో ఇమీడియట్గా బ్యాన్ చేశారు. ఎందుకు చేశారు? మీకు తినే చాక్లెట్ వేరు, అందులో ఉండే ఒక బొమ్మ వేరు.
అంటే పిల్లలు పొరపాటుగా ఈ బొమ్మని చాక్లెట్ అనుకొని మింగేశారు అనుకోండి, అలా మింగిన వాళ్ళు ఉన్నారు, చోకై మరణించిన పిల్లలు ఎంతోమంది ఉన్నారు. ఇవాళ మీరు చూడండి, సూపర్ మార్కెట్స్కి పిల్లలతో వెళితే వాళ్ళు ఫస్ట్ కిండర్ జాయ్ అనబడే ఈ చాక్లెట్నే చూపిస్తారు. చచ్చినట్టు తల్లిదండ్రులు కొనిస్తారు. వాడు సరదా పడుతున్నాడండి, మా పాపకి చాలా ఇష్టమండి, అసలు ఆ కలర్ ఏంటి, అందులో వీళ్ళు ఎంత షుగర్ కలుపుతున్నారు, ప్రతిరోజు దీన్ని తినడం వలన రేపు నా పాపకో బాబుకో క్యాన్సర్ వస్తే జీవితాంతం నేను బాధపడాలి కదా. ఈ ఆలోచనలు ఎవ్వరికీ లేవు. జస్ట్ టెంపరీగా అక్కడ కనిపించింది, పాప ఏడ్చింది, కొనిచ్చాను మీకు ఆ చాక్లెట్, ఆ బొమ్మ, ఆ బొమ్మ పెట్టుకొని సరదా పడింది. మరి ఇదే సరదా అమెరికా వాడికి లేదండి. నో అన్నాడు, కిండర్ సర్ప్రైజ్ మాకు వద్దునే వద్దు, చాక్లెట్ వేరు బొమ్మ వేరు అని క్లియర్గా వాడు చెప్పాడు. కానీ అదే ప్రోడక్ట్ కిండర్ జాయ్ అని చెప్పి ఇక్కడికి వచ్చి అమ్ముతున్నప్పుడు మనం ఎగబడి మరి కొనిస్తున్నాం. ఇదంతా మీరు చూసారనుకోండి, మేము ఏం పాపం చేశాం, మా పిల్లలు ఏం పాపం చేశారు, మాకు ఎటువంటి చెడు అలవాట్లు కూడా లేవు కదా, మరి మా పిల్లాడికి ఎందుకండి క్యాన్సర్ అంటే మీరు ఒక్కసారి గమనించండి, తెల్లారుజాము నుంచి మీరు వాడికి ఏం తినిపిస్తున్నారు, ప్యాకెట్లలో ఉండే ఏ ఒక ఫుడ్ ప్రోడక్ట్ అయినా దానిని తీసి మీరు పాలలో కలిపి మీరు ఆ రంగురంగులుగా మీకు చక్రాలలాగా రంగురంగులుగా ఉండే ఆహారం, ఇదేదో మా పిల్లాడికి చాలా ఇష్టము, నూడిల్స్ అంటే విపరీతంగా ఇష్టపడతాడు, ఇదంతా ఇస్తున్నారు అనుకోండి, ఇందులో వంద శాతము క్యాన్సర్ ఏజెంట్స్ ఉంటాయండి. ఈ ఇంగ్రీడియంట్స్ ఎంత ప్రమాదం అంటే ఎన్నో వీడియోస్లో మాట్లాడాము. ఇవాళ ఈ cotton candy పీచు మిఠాయిని పాండిచ్చేరి వాళ్ళు బ్యాన్ చేయడము, ప్రజలంతా కూడా అబ్బా గొప్ప పని చేశారు, ఎగ్జిబిషన్స్లో ఎక్కడికి వెళ్ళినా ఇవే కదా కనిపిస్తున్నాయి, ఈ రంగు ఇంత ప్రమాదకరమా అంటే మీకు ఆ కలరింగ్ ఏజెంట్ వల్లే క్యాన్సర్స్ వస్తున్నాయని ఇవాళ శాస్త్రవేత్తలు కూడా వంద శాతం కన్ఫర్మ్ చేశారు. కాబట్టి మీరు గమనించండి, ఈ చిన్న చిన్న జెల్లీస్ వస్తాయి, ఇలాంటి పీచు మిఠాయిలు వస్తాయి, రంగు రంగులుగా ఉండే ఎన్నో చాక్లెట్స్ ఉంటాయి. ఈ రంగు ఎక్కడ నుంచి వస్తుంది అంటే వాళ్ళు కలిపే కలరింగ్ ఏజెంట్లు అండి. ఇవి పూర్తిగా కెమికల్స్. వీటిని మీ పిల్లలు మీరు తినడము మొదలు పెట్టాక వంద శాతము మీ యొక్క దేహము పాడైపోతుంది, మీకు రోగాలు వస్తాయి. ఈ రోగాలు ఎక్కడ దాకా వెళతాయి ఇవాళ ఎవరూ కూడా మాట్లాడరు. హాస్పిటల్స్, డాక్టర్స్ ఏం సమస్య లేదండి, ఇలాంటివి కామన్ కదా, మేము మందులు ఇస్తామని చెప్పి లక్షల రూపాయలు మీ దగ్గర వసూలు చేస్తారు. అలాంటి పరిస్థితుల్లో కాటన్ క్యాండీని పాండిచ్చేరి వాళ్ళు బ్యాన్ చేయడం చాలా గొప్ప వార్త. మరి ఆ వార్తను విన్న తర్వాత, ఈ వీడియోను చూసిన తరువాత మన కిచెన్లో ఎలాంటి కరెక్షన్స్ తీసుకురావాలి? తెల్ల రంగులో ఉండే చక్కెర సర్వ రోగాలకు కారణమండి. ముందు దాన్ని బయటపడేయండి, అప్పుడే మన హెల్త్ అనేది నిలబడుతుంది. ఇది వంద శాతం నిజము, నేను నొక్కి వక్కాణించి చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా ఆలోచించండి. ఆలోచించి చక్కెరలో ఉండే ఈ ప్రమాదాన్ని మీరు ఎలా చూస్తున్నారు కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.